విజయవాడలో భారీ వర్షం కురుస్తోంది. లోతట్టు ప్రాంతాలు జలమయమైపోయాయి. రోడ్లపై మోకాళ్ల లోతు వర్షపు నీరు నిలిచిపోయింది. కొన్ని ప్రాంతాల్లో బందర్ రోడ్, ఏలూరు రోడ్, బెంజ్ సర్కిల్ నీట మునిగినట్టుగా తెలుస్తోంది. చాలా రోడ్లన్నీ కూడా చెరువును తలపిస్తున్నది అజిత్ సింగ్ నగర్ రహదారి. అది చూస్తున్నాం కదా, విజయవాడలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. రోడ్లపైన విపరీతంగా వరద నీరు ప్రవహిస్తుండటంతో రోడ్లన్నీ కూడా జలమయమైపోయిన పరిస్థితి కనిపిస్తోంది. చెరువులో రోడ్లున్నాయి, చెరువుల్లో ఇళ్లున్నాయి అన్నట్టుగా కనిపిస్తోంది. విజయవాడ నుంచి మరింత సమాచారంతో TV9 ప్రతినిధి వసంత్ మనకు జాయిన్ అవుతున్నారు. ఎస్ వసంత్, విజయవాడలో వర్షం అంతకంతకు పెరుగుతున్నట్టుగా కనిపిస్తోంది. ఇవాళ, రేపు, ఎల్లుండి 3 రోజులు రెడ్ అలర్ట్, చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరాన్ని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. అయితే ఇవాళే ఇలాంటి పరిస్థితి ఉంటే ఇక రేపు ఎల్లుండి పరిస్థితి ఏంటి? లాస్ట్ ఇయర్ మనం చూసాము బుడమేరు వరద ఎంతటి విషాదాన్ని మిగిల్చింది. ఇప్పుడు మనం మాట్లాడుకున్న అజిత్ సింగ్ నగర్ కావచ్చు, బెంజ్ సర్కిల్ కావచ్చు, ఆ ఏరియాస్ అన్ని కూడా ఇక రేపు ఎల్లుండి ఎలా ఉంటాయి పరిస్థితి? ప్రస్తుతం అధికారులు అక్కడ పర్యటించారు కదా, మంత్రి నారాయణ కావచ్చు, ఇతర అధికారులు కావచ్చు, ఎలాంటి తక్షణ హెచ్చరికలు జారీ చేస్తున్నారు?
దాదాపు 3 గంటలుగా కూడా విజయవాడ నగరంలో కుండపోతగా వర్షం కురుస్తోంది. వర్షం కారణంగా ఒకవైపు ట్రాఫిక్ పద్మవ్యూహంలో నగర వాసులు కూడా తీవ్రంగా అల్లాడుతున్నారు. దాదాపు ప్రధానమైనటువంటి బందర్ రోడ్డు, ఏలూరు రోడ్డుతో పాటుగా అనేక కూడళ్లలో ట్రాఫిక్ పద్మం వ్యూహాన్ని తలపిస్తోంది. దాదాపు మోకాళ్ళ పైలోతు వరకు నీళ్లు వచ్చినటువంటి పరిస్థితి రోడ్లపైన మనకి కనిపిస్తున్నాయి. వాటితో పాటుగా ప్రధానంగా వాహనాలు మొత్తం కూడా కార్లు కావచ్చు, బైకులు కావచ్చు, ఎక్కడికక్కడ మొరాయిస్తా ఉన్నాయి. కార్యాలయాలు, కాలేజీలకు సంబంధించి వదిలేటటువంటి సమయం కావడంతో ఇళ్లకు వెళ్లేందుకు ఒక్కసారిగా ప్రజలంతా కూడా రోడ్లపైకి వచ్చారు. ప్రస్తుతం వర్షం దాదాపు 3 గంటలుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న నేపథ్యంలో మంత్రి నారాయణ స్వయంగా విజయవాడ నగరంలో ప్రధానమైనటువంటి అన్ని కూడల్లో కూడా పర్యటిస్తూ ఉన్నారు. ఆ ప్రాంతంలో ఉన్న పరిస్థితులను అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. నగరంలో ఉన్నటువంటి ప్రధాన కూడల్లో ప్రస్తుతం ట్రాఫిక్ పద్మవ్యూహాన్ని తలపిస్తూ ఉంది. ప్రజలు ఇళ్లకు కూడా వెళ్ళలేని పరిస్థితులు కనిపిస్తున్నాయి కాబట్టి అంతకంతకు వర్షం కూడా పెరుగుతోంది. 3 గంటలుగా కురుస్తున్నటువంటి వర్షంతోనే ఇంత ఇబ్బందులు పడుతుంటే రాబోయే 48 గంటల్లో మరింత తీవ్ర రూపం దాల్చేటటువంటి అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలతోటి ప్రస్తుతం ప్రజలు భయాందోళనకు గురవుతూ ఉన్నారు. ప్రస్తుతం విజయవాడ నగరంలో అయితే 3 గంటలుగా ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూనే ఉంది. లోతట్టు ప్రాంతాలు మొత్తం కూడా పూర్తిగా జలమయ్యాయి. కొన్ని చోట్ల ఇళ్లలోకి వర్షం నీరు చేరింది. ప్రజలు ఇళ్ల నుంచి బయటికి వెళ్ళిపోవాలి. లోతట్టు ప్రాంతాల ప్రజలు ఎవరైనా ఉంటే కనుక వారు తక్షణమే సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలంటూ కూడా ఇప్పటికే అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఎక్కడెక్కడైతే ప్రస్తుతం వరద ప్రభావిత, వర్ష ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల నారాయణ స్వయంగా పరిశీలిస్తున్నారు. అక్కడ పరిస్థితిని అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. ఒకవైపు విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులతో పాటుగా ఇటు మంత్రులు కూడా స్వయంగా నేరుగా రంగంలో దిగి అక్కడ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితిని ప్రజలను అడిగి తెలుసుకుంటున్న ప్రయత్నం మనకి ఇక్కడైతే కనిపిస్తోంది. మనం చూడొచ్చు, విజువల్స్లో కూడా భారీ ఎత్తున వర్షం కురుస్తూ ఉన్నప్పటికీ కూడా తమ స్వస్థలాలకు, తమ ఇళ్లకు చేరేందుకు ఆటోలను, కార్లను, బైకులను, బస్సుల్ని ఆశ్రయిస్తున్నటువంటి పరిస్థితులు మనకి విజయవాడ నగరంలో అయితే కనిపిస్తున్నాయి. ఇటు బందర్ రోడ్, ఏలూరు రోడ్లో కూడా భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. వాహనాల రద్దీ కూడా విపరీతంగా ఏర్పడినటువంటి పరిస్థితి మనకి కనిపిస్తోంది. రాబోయే 48 గంటల్లో భారీగా వర్షపాతం నమోదయ్యేటటువంటి అవకాశం ఉందన్న హెచ్చరికల నేపథ్యంలో ప్రజలంతా కూడా పూర్తిగా భయాందోళనకైతే గురవుతున్నారు. 3 గంటలుగా కూడా ఎడతెరిపి లేకుండా విజయవాడ నగరంలో వర్షం కురుస్తూ ఉంది. ఇటు బస్టాండ్ సమీపంలో కావచ్చు, రైల్వే స్టేషన్ సమీపంలో భారీగా అయితే ట్రాఫిక్ జామ్ అయితే అవుతూ ఉంది.
రైట్ వసంత్, అది విజయవాడలో ఉన్న పరిస్థితి మనం చూస్తున్నాము. ఒకసారి చూడొచ్చు, మోకాళ్లు దాటి అక్కడ వరద ప్రవాహం కనిపిస్తోంది. ట్రాఫిక్ జామ్ లో వాహనాలన్నీ కూడా ఇరుక్కుపోయిన పరిస్థితి. అదే నీళ్లలో ఈదుకుంటూ వెళ్తున్నారు, నడుచుకుంటూ వెళ్లే వాళ్ళు కానీ, టూ వీలర్స్ కానీ, కార్లు, ఆటోలు అదే నీళ్లలో ప్రయాణిస్తూ ఉన్నాయి. ఇవాళ, రేపు, ఎల్లుండి 3 రోజులు భారీ వర్షాలు ఉన్నాయి. ఇక ఇవాళ ఇలాంటి పరిస్థితి ఉంది అంటే, 3 గంటలుగా కురుస్తున్న వర్షానికి ఇలాంటి పరిస్థితి ఉందంటే, ఇవాళ నైట్ అంతా భారీ వర్షం కురిస్తే రేపు కూడా ఇలాంటి పరిస్థితే ఉంటే అప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎక్కువగా ఎఫెక్ట్ అయిన ప్రాంతాలు మాత్రం విజయవాడ, గుంటూరు లాగా తెలుస్తోంది.